అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మీ అందరికీ తెలుసు. గత 2.5 సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. ఒక ముగింపు లేని యుద్ధంగా ఈ యుద్ధం తయారైంది. అయితే రష్యాని ఎదుర్కోవటానికి ఉక్రెయిన్ కొత్త పద్ధతులు అనుసరిస్తూ ఉంది. మనం గతంలో చూసాం, రష్యాలోకి తన డ్రోన్లను పంపించి రష్యా బంకర్లను ఏ రకంగా ధ్వంసం చేసింది అనేటువంటిది, రష్యాకి ఏ మేరకు నష్టం జరిగింది అనేటువంటిది గతంలో మనం మాట్లాడుకున్నాం. దానికి ప్రతిగా రష్యా కూడా ఉక్రెయిన్ మీద అనేక దాడులు నిర్వహించింది. అయితే ఇప్పుడు మరొక కొత్త పద్ధతిని ఉక్రెయిన్ అనుసరించింది. ఏకంగా యుద్ధ రంగంలోకి రోబోలను దించింది. ఇప్పటివరకు ఏ దేశాల మధ్య యుద్ధం జరిగినా, రెండు ప్రపంచ యుద్ధాలు జరిగినా రోబోలు యుద్ధం చేయటం అనేది గతంలో ఎప్పుడూ లేదు. ఇప్పుడు యుద్ధ రంగంలోకి రోబోలను దింపింది ఉక్రెయిన్. ఒక 2 రోబో ట్యాంకర్లు, ఒక 2 రోబో డాగ్స్, ఈ 4 రోబోలను ఉపయోగించి రష్యన్ బంకర్ల మీద ఆల్రెడీ ఉక్రెయిన్లో కొంత ప్రాంతాన్ని ఆక్రమించుకొని ఉన్నటువంటి రష్యన్ బంకర్లను, తూర్పు ఉక్రెయిన్లో ఉన్నాయి అవి, ఆ తూర్పు యూరప్లో ఉన్నటువంటి రష్యన్ బంకర్ల మీదకి 4 రోబోలను ప్రయోగించి ధ్వంసం చేసేసింది. రష్యా అక్కడే ఉన్నటువంటి రష్యా బలగాలని ఆ రోబోలు ఆధీనంలో తీసుకున్నాయి. మనుషులంటే కాల్చి చంపేస్తారు, కానీ రోబోలను ఏం చేయగలరు? 2 ఆటో మిషన్ రోబోస్ అవి ఏమాత్రం తగ్గకుండా మొదటిసారి యుద్ధ రంగంలోకి రోబోలు వచ్చేసాయి. చాలా పకడ్బందీగా పనిచేశాయి. అక్కడ ఉన్నటువంటి రష్యన్ బంకర్లను ధ్వంసం చేసి రష్యన్ ఆర్మీని తమ ఆధీనంలో తీసుకున్నాయి. ఇప్పుడు ఆటో మిషన్ రోబోలని ఏ రకంగా ఎదుర్కోవాలి అనేటువంటి దాంట్లో పడింది రష్యా. ఇప్పుడు రష్యన్ ఆర్మీ కొంతమంది, అంటే ఆ బంకర్ల చుట్టూ కాపలాగా ఉన్నటువంటి కొంతమంది రష్యన్ ఆర్మీ ఈ రోబోల చేతిలోకి వెళ్ళిపోయారు, రోబోల ఆధీనంలోకి వెళ్ళిపోయారు. నిజానికి మీకు రోబో సినిమా ఐడియా ఉంది కదా, రజనీకాంత్ తీసినటువంటి సినిమా, రజనీకాంత్ హీరోగా నటించారు. దాంట్లో వసీకర్ పాత్రలో రజనీకాంత్ ఒక రోబోని తయారు చేసే పని చేస్తారు ఆర్మీకి అందించడం కోసం. ఎందుకంటే బోర్డర్లో జవాన్ పడే కష్టం అంతా ఇంత కాదు. వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోయినా ప్రత్యర్థి దేశం ఎప్పుడు ఎలా దాడి చేస్తుందో తెలియదు కాబట్టి కాపలాగా ఉంటా ఉంటాడు జవాన్. అతను పడే కష్టం అంతా ఇంత కాదు. అయితే ఆ కష్టాలు పోయేలా ఆ జవాన్ల ప్లేసులో మానవరహితమైనటువంటి ఒక వ్యవస్థను నిర్మించాలి, రోబోలను పెట్టాలి అనేటువంటి కొత్త ఆలోచనతోటి వసీకర్ పాత్రలో రజనీకాంత్ ఒక రూపం తయారు చేసే పని చేస్తాడు.
సరే, సినిమా కథ కాబట్టి ఆ తయారీలో వచ్చే ఆటంకాలు అవన్నీ చూపిస్తారు. కానీ ఇది రియాలిటీలో ఉక్రెయిన్ అలా తయారు చేసింది. సరే, ఉక్రెయిన్ వెనకాల నాటో దేశాల సాయం ఉండొచ్చు, అమెరికన్ సాయం ఉండొచ్చు, యూరప్ సాయం ఉండొచ్చు, ఇవన్నీ సహాయాలు ఉన్నాయి, ఉండవు అనుకోవడానికి లేదు. ఉక్రెయిన్ సొంతంగా తయారు చేసింది అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా వెనకాల అమెరికా, యూరప్, నాటో దేశాలు వీటన్నిటి సహకారంతో మానవ రహిత యుద్ధ వ్యవస్థను తయారు చేసుకుంది. ఒక 2 రష్యన్ బంకర్లను టార్గెట్ చేసి 4 రోబోస్ని యుద్ధ రంగంలో దింపింది ఉక్రెయిన్. వాళ్ళు అనుకున్నట్టే ఆటోమేషన్ ఈ రోబో వ్యవస్థ పకడ్బందీగా పనిచేసింది. రష్యన్ యుద్ధ ట్యాంకర్లు రెండింటిని ధ్వంసం చేసింది. అక్కడే ఉన్నటువంటి రష్యన్ జవాన్లని వాళ్ళ ఆధీనంలో తీసుకుంది. రోబోస్ తన ఆధీనంలో తీసుకున్నాయి. 2 రష్యన్ డాగ్స్, 2 అంటే మనం రోబో సినిమాలు చూసినట్టు మనిషి రూపంలో రోబోస్ కాదు. 2 రోబో డాగ్స్, 2 రోబో ట్యాంకర్స్. అంటే మనిషి లేకుండానే ఆ ట్యాంకర్ తనంతట తను నడుపుకుంటూ పోయి అక్కడ ఉన్నటువంటి బంకర్లను ధ్వంసం చేసింది. అదో రకమైనటువంటి రోబో వ్యవస్థ. మన రోబో అంటే ఏంది? మనిషిలాగే ఉంటాడు, నడుస్తాడు, ఇంట్లో పని కనుక చేస్తాడు. దానికోసం కూడా రోబోలు తయారైంది కదా. ఇళ్లలో పనిచేయడానికి రోబోలు తయారై ఉన్నాయి. ఆటోమేషన్ రోబోస్ చాలా తయారై ఉన్నాయి ఇప్పటికే. ఇప్పటికే రోబో వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంది. కానీ యుద్ధ రంగంలో రోబో వ్యవస్థను ప్రయోగించడం మాత్రం ఇప్పటివరకు లేదు. మొదటిసారి ఉక్రెయిన్ ప్రయోగించింది. అది మనం సహజంగా చూసే రోబోల కంటే భిన్నమైనటువంటి రోబోస్, మనిషి రూపంలో ఉండేటువంటి రోబోస్ కావవి. యుద్ధ ట్యాంకర్ రూపంలో 2 రోబోస్ని, తర్వాత 2 రోబో డాగ్స్ని. మనం మామూలుగా డాగ్స్ క్యాట్ చూస్తుంటాం కదా, కానీ యుద్ధంలో డాగ్స్ ఉపయోగించడానికి వీలే, ఎందుకంటే అవి అంత పకడ్బందీగా అక్కడ పనిచేయడం కష్టం వాటికి. కానీ అందుకని ఇప్పుడు రోబో డాగ్స్ వచ్చేసాయి. అవి శత్రువులు ఎక్కడున్నారు, వాళ్ళ ట్యాంకర్లు ఎక్కడున్నాయి, ఇవన్నీ కనిపెడతా ఉంటుంది. దాన్ని ఈ రోబో ట్యాంకర్సు వెళ్ళే ధ్వంసం చేసి వస్తాయి. సో ఒక పకడ్బందీ వ్యవస్థ. మరి వీటి ఆటోమేషన్ రోబోట్స్ని ఎలా ఎదుర్కోవాలనే దాని మీద రష్యా కూడా కింద మీద పడుతోంది. చూడాలి రష్యా ఏ రకంగా ఎదుర్కొంటుంది. రష్యన్ బంకర్లు ధ్వంసమయ్యాయి కాబట్టి దానికి ప్రతిగా రష్యా ఎలా స్పందిస్తుంది ఏంటి అన్నది చూడాలి. కానీ మొత్తంగా అయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొంత ఆసక్తిని నిలుపుతూ ఉంది. ఉక్రెయిన్ వేసే ఎత్తులు చిన్న దేశం అయినప్పటికీ కూడా ఇతర దేశాల సహకారంతో ఉక్రెయిన్ వేస్తున్న ఎత్తులు రష్యాలోకి వెళ్ళి ఒక డ్రోన్ వ్యవస్థని అక్కడే పెట్టి, ఆ డ్రోన్లు కూడా చాలా పకడ్బందీగా రష్యాలోకి రష్యన్ పౌరుల చేతే పంపించుకొని, అంటే అక్కడ ఉన్న కొంతమంది కోవర్ట్గా మార్చుకొని అక్కడ యుద్ధ ట్యాంకర్లకి దగ్గరగా పెట్టి, అణు ట్యాంకర్లకి దగ్గరగా పెట్టి ఒక్కసారిగా అక్కడ ట్యాంకర్లు బంకర్ల మీద దాడి చేసి అక్కడ వ్యవస్థని ఏ రకంగా ధ్వంసం చేశారు, వైమానిక వ్యవస్థని ఏ రకంగా ధ్వంసం చేసింది. దాదాపు లక్షల కోట్ల రూపాయల నష్టం గతంలో రష్యాకి ఉక్రెయిన్ తలపెట్టింది. ఉక్రెయిన్ దేశంలోకి వచ్చి రష్యా ఎలా చొరబడి ధ్వంసం చేయగలిగిందో, అలా కాకపోయినా రష్యా వైమానిక స్థావరాల మీద డ్రోన్ వ్యవస్థను ఉపయోగించి రష్యా భూభాగంలోకి వెళ్ళి కొట్టేసి వచ్చేసింది ఉక్రెయిన్. ఆ సంఘటన మరొక ముందే ఇప్పుడు ఈ రోబోల ద్వారా చేసినటువంటి ప్రయోగం. కొత్త కొత్త ప్రయోగాలని ఉక్రెయిన్ చేస్తూ ఉంది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆ విధంగా ముందుకు పోతూ ఉన్నాడు. నిజానికి ఎప్పుడో ఉక్రెయిన్ ఓడిపోయి ఉండాల్సింది రష్యా ముందు. కాకపోతే ఉక్రెయిన్ కలిసి వస్తుంది ఏంటంటే ఉక్రెయిన్ వెనకాల చాలా దేశాలు ఉన్నాయి. ఇది పేరుకి రష్యా ఉక్రెయిన్ యుద్ధం కానీ రష్యా ఉక్రెయిన్ యుద్ధం కాదు, ఇది రష్యా యూరోప్ యుద్ధం, రష్యా అమెరికా యుద్ధం. చూద్దాం ఇంకా ఈ యుద్ధంలో ఎలాంటి అంశాలు చూడాల్సి వచ్చింది, ఇప్పుడు ఈ రోబోట్స్ని ఎలా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒక 4 రోబోట్స్ ఇప్పుడు సక్సెస్ఫుల్గా పనిచేశాయి కాబట్టి రాబోయే కాలంలో మరిన్ని రోబోట్స్ని యుద్ధ రంగంలోకి ఉక్రెయిన్ ప్రయోగిస్తుందా, మరి వాటి తయారీకి ఎంత టైం పట్టింది ఏంటి, మరి దానికి విరుగుడిగా రష్యా ఏం కనిపెడుతుంది ఏంటి చూడాలి. ఇప్పుడు రష్యాని కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. రష్యా కూడా టెక్నికల్గా స్ట్రాంగు, ఫైనాన్షియల్గా స్ట్రాంగు, డెవలప్మెంట్ పరంగా స్ట్రాంగు. కాబట్టి దీనికి ఏదో విరుగుడు కూడా రష్యా కూడా కనిపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. రష్యాని కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఇక ఉక్రెయిన్ ఏదో రకంగా నా మీద దాడి చేస్తుంది అనుకుంటే అణు యుద్ధానికి కూడా రష్యా ఏమాత్రం వెనకాడదు. గతంలో కూడా అనేక వార్నింగ్స్ ఇచ్చింది. కాకపోతే నేను అనుకోవటం, నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రం, ఉక్రెయిన్ని తన భూభాగంలో తీసుకొచ్చుకోవాలని రష్యా అనుకుంటే తప్ప అణుబాంబులేసి ఉక్రెయిన్ పూర్తిగా ధ్వంసం చేయాలని రష్యా అనుకోవటం లేదు. కాబట్టి ఇంతవరకు ఇన్ని సంవత్సరాల యుద్ధంలో ఏనాడు కూడా అణు పరీక్ష కానీ అణు యుద్ధానికి కానీ ఉక్రెయిన్ మీదకి రష్యా తెరదీయలేదు. వెయ్యాలనుకుంటే ఇన్నాళ్ళ యుద్ధంలో ఏదో ఒక రోజు అణుబాంబును వాడేది. ఉక్రెయిన్ రష్యాకి లక్షల కోట్ల రూపాయల నష్టం చేకూర్చినా సరే అణు యుద్ధాన్ని వాడలేదు. కాకపోతే రష్యా ఇచ్చిన వార్నింగ్ ఏంటంటే ఉక్రెయిన్ సపోర్ట్గా డైరెక్ట్గా యుద్ధంలోకి యూరోప్ దిగితే మాత్రం యూరోప్ మీద అణుబాంబులతో విరుచుకుపడతానని మాత్రం వార్నింగ్ ఇచ్చింది. అదే వార్నింగ్ని గతంలో అమెరికాకు కూడా ఇచ్చింది. అందుకని డైరెక్ట్గా ఉక్రెయిన్తో పాటు యుద్ధంలోకి యూరోప్ కానీ నాటో కానీ అమెరికా కానీ రాలేదు. ఇండైరెక్ట్గా సపోర్ట్ ఇస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇస్తూ ఉన్నారు, ఆయుధపరంగా సపోర్ట్ ఇస్తూ ఉన్నారు తప్ప డైరెక్ట్గా ఉక్రెయిన్తో పాటు నాటో దళాలు కానీ అమెరికా దళాలు అంటే అమెరికా దళాలు అంటే నాటో దళాలే, నాటోలో అమెరికా భాగం, యూరోప్ భాగం. డైరెక్ట్గా ఈ దేశాలు ఏమీ ఉక్రెయిన్తో పాటు రష్యా మీద యుద్ధానికి రాలేదు, కేవలం సహాయం చేస్తూ ఉన్నాయి అంతే.